Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ ఎక్కువగా ఆలోచించవద్దు, అతి త్వరలో నీకైన వరాన్ని నీకు అందిస్తాను. ఇప్పుడు ఈ సాయి మాట చూడగానే విను అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుత సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, బాబా ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, నా మీద అతి ప్రేమతో ఉన్నావు కదా, ఇది నాకు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది తల్లి. నా బిడ్డను కాలమంతా కాపాడాలని నాకు ఉంటుంది. జీవితంలో ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొన్న నువ్వు ఇప్పుడు ఇంక నుంచి దిగులు పడనవసరం లేదు. అతి త్వరలో నిన్ను శిఖరానికి, అంటే అంతనంత ఎత్తుకిలో నిన్ను నిలబెట్టబోతున్నాను. అవును బిడ్డ, కానీ ఎప్పుడు చెప్పే మాటలే కదా, నువ్వు ఇప్పుడేంటి బాబా కొత్తగా అని అనుకోవద్దు. జరిగిపోయిన కాలాన్ని ఒక్కసారి జ్ఞాపకం తెచ్చుకో. ఎన్ని ఇబ్బందులు, ఎన్ని చిక్కులు దాటి వచ్చావు, అన్నీ ఆ కాలం అంతా ఏం నేర్పింది నీకు? ఒక్కసారి ఆలోచించు. కుటుంబంతో కలిసి గడిపిన కష్టాలు, ఏం చేయాలో తెలియని చిక్కుల్లో ఉన్నప్పుడు నిద్ర లేని రాత్రులు అన్నిటినీ ఆలోచించి చూడు. నీ స్నేహితులు, నీ స్నేహంగా ఉన్న నీ బంధువులు ఎప్పుడూ నీ దగ్గర లేకుండా ఉన్నారు. వాళ్ళు నిన్ను కష్ట సమయంలో ఆదుకున్నారా? నా ప్రాణం అని ఎంతో దగ్గర అనుకున్న వాళ్ళు కూడా ఎక్కడున్నారో అప్పుడు తెలియకుండా ఉండింది. కానీ అలాంటి సమయంలో నీతో ఎవరు ఉన్నారు చెప్పు? నేనే కదా, ఈ సాయే కదా నీ వెంట ఉన్నది. ఎవరు ఉన్నా లేకున్నా, విడిచి ఉన్నా నీతో నేను ఎప్పుడూ ఉంటాను. నీ భారాలన్నీ మోస్తూ ఉంటాను. ఆ భారాన్ని నేను కూడా మోస్తూ వచ్చానమ్మా. నువ్వు ఎన్ని కష్టాలు అనుభవించావో ఆ కష్టాలన్నీ నేను పడ్డాను. శోధనలు వచ్చినప్పుడు నీ భుజం తట్టి పరిష్కారం చూపాను. కొన్నిసార్లు నీది తప్పు అని నిన్ను విరోధంగా మాట్లాడిన వారు నీ ముందు మంచి స్థాయిలో నేను ఉంచుతాను కదా. అప్పుల్లో కూరుకుపోయినప్పుడు, కష్టాల్లో కరిగిపోతున్నప్పుడు నీకు ధైర్యాన్నిచ్చి నిన్ను పైకి లేపేది ఈ సాయే. నీకు మంచి మార్గాన్ని చూపేనా ఈ సద్గురువు మాటలు ఆలకించి విను. నీకు ఇల్లు వాకిలి అన్నీ ఏర్పరిచి ఇచ్చాను, అన్నీ నీకు సాధకంగా చేశాను. నువ్వు ఎప్పుడూ నాకు మనసుకు నచ్చిన బిడ్డవు తల్లి. అందరూ వారి సంపద గురించి గొప్పగా చెప్పినా నువ్వు మాత్రం ఆ సమయం వస్తుంది అని ఎదురు చూశావు. అందరూ ఆలయంలో ఉండగా ముందుగా స్థలం వెతుకుతారు, కానీ నువ్వు మాత్రం నా దయ కరుణ కోసం ప్రార్థిస్తావు. అందరూ వాళ్ళు దిగులు కష్టం ఎంత పోవాలని కోరుతారు, కానీ ఈ సాయి బిడ్డవైన నువ్వు మాత్రం నాకు కట్టుబడి శాంతంగానే ఉన్నావు. నేను నీకు మంచి చేస్తానని ఎదురు చూశావు. ఆ లెక్క ప్రకారం న్యాయబడి నీకు మంచి చేస్తాను కదా.
నన్ను నమ్మి కాలం ఇప్పటి వరకు దాటేశావు, కానీ నీతోనే ఉండి నిన్ను కాలాన్ని దాటాను. ఇంతకాలం నీతో ఉన్న కాలంలో నీ గురించే ఆలోచించాను. అలా నా బిడ్డవయ్యావు తల్లి. నీ మనసు బాగా పక్వపడింది. నీకు కావలసింది నీ ముందు ఉంచేందుకు ఈ సాయిని నేను ఇప్పుడు సిద్ధంగా ఉన్నాను. నీకు కావాల్సింది తీసుకో, ఇస్తాను. మంచివారితో పాటు కొంతమంది చెడ్డవారు కూడా నీ ముందు ఉంచుతాను. ఏది మంచిది ఏది చెడ్డది అని నువ్వే తెలుసుకో. ఎవరు మంచోళ్ళు ఎవరు చెడ్డవారు అని నువ్వే తెలుసుకోవాలి. అలా తెలుసుకున్నప్పుడే నువ్వు పరిపక్వం చెందినట్టు, అప్పుడే నీ జీవితం మంచి జరుగుతున్నట్టు. నిన్ను నువ్వు కాపాడుకుంటావని అన్నీ నీకే వదులుతున్నాను. కొద్దిగా కూడా ఎలాంటి బిగురు లేకుండా అవసరం లేని చెడ్డవారికి భయపడవద్దు. వారికి దూరంగా ఉండు. నిన్ను తిడితే వారికి మంచి మాటలు చెప్పి వెళ్ళిపో. అంతేకాని వాళ్ళతో కొంచెం వాదిస్తూ వాగ్వాదం అనేది పెట్టుకోవద్దు. నువ్వు గడిపే కాలమంతా జాగ్రత్తగా ఉండు. సంతోషంగా ఉండాలి అని మాత్రమే ఆలోచించు. నీకు తెలిసింది తెలియంది నీ ముందుంచుతాను. నువ్వు అనుకునేవన్నీ ఒక్కొక్కటిగా నీ ముందుకు తీసుకొస్తాను. ఏది మంచిది ఏది చెడ్డది, ఏది తీసుకోవాలి ఏది తీసుకోకూడదు అని నీ చేతిలోనే ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా మంచినే ఆలోచించు, మంచినే కోరుతూ ఉండు. నీ జీవితంలో నువ్వు పడ్డ కష్టమంతా ముగింపుకు వచ్చేసింది. నీ జీవితంలో అడుగుపెట్టే ప్రతి అడుగుకి ఒక లెక్క ఉంటుందమ్మా. నీలో ఉన్న భయం ముందు అంతా తీసి పడేసేసేయి. ఏం జరుగుతుందని నువ్వు బాధపడుతూ భయపడుతున్నావో దానికి భయపడే బదులు నీ బాబా మంచి చేస్తాడు అని నువ్వు కొంచెం కూడా ఆలోచించకుండా నమ్మకంగా ధైర్యంగా ఉండు. నీ బాబాని మించి ఇక్కడ ఏమీ జరగదని నమ్ము. నా మీద నమ్మకం ఉంచు. ఈ సాయి మీద నమ్మకం పెంచుకున్న వారికి ఎప్పుడు కూడా అన్యాయం జరగదు. నన్ను మీరి ఏది జరగదు అని నీ మనసులో ఉన్నప్పుడు నీకు ఎలాంటి దిగులు ఉండనవసరం లేదు. అన్నిటికీ ముగింపిస్తాను బిడ్డ. అంతవరకు ఓపికగా ఉండు. నేనంతా వేస్ట్, నాకేమీ కాదు, అంతా అయిపోయింది అని ఏమీ అనుకోవద్దు. అది త్వరలో నీ జీవితం ఒక మంచి దారిలో పడుతుంది. ఒక గాడిని పడేసే బాధ్యత నాది. అన్నిటినీ తీర్చిదిద్దేందుకు ఇక నాపైన నమ్మకం పెట్టి అన్ని పనులు నువ్వు చేయి. ఏం చేయాలి అన్న ఆలోచించి అడుగు వెయ్యి. మిగిలింది నేను చూసుకుంటాను కదా. నీ మంచి ఆలోచనలకి నీకు అంతా మంచే జరుగుతుంది. ఎక్కువగా అనుకూలం ఆలోచనలు చెయ్యి, అనుకూలంగానే జరుగుతుంది. నీ ఆలోచనల ప్రకారమే నీ జీవితం కూడా ముడిపడి ఉంటుందని కొద్దిగా జాగ్రత్తగా అడుగువేయి బిడ్డ. ఇక రాబోయే కాలం నీకు అదృష్టకాలంగా ఈ సాయి నీకు మంచి అదృష్టవరాన్ని అందించబోతున్నాను. నమ్మకంగా ఉండు, అంతా మంచి జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.